అంటే ఇప్పుడు వాళ్ళకి ఏ ఆర్డర్స్ లేకుండా డబ్బులు ఇచ్చేసే, ఆర్డర్స్ ఏమి లేకుండా డబ్బులు పెట్టి వాళ్ళు ఆర్డర్స్ తెచ్చుకున్నారు. సో మేము ఇంకా ఆఫీసుల చుట్టూరు తిరిగి తిరిగి
ఈ ఎందుకు తీసి అక్కడ పెట్టావు అంటున్నావు? దిద్దులు తీసి ఎందుకు పెట్టావు అంటున్నావు? స్టడ్స్ ఎందుకు తీసి అక్కడ పెట్టా?
పెట్టమ్మా,
మేడంకి ఎందుకు పెట్టావు అంటున్నావు?
చూపించు.
పర్లేదు, లంచం ఇస్తున్నావు ఏంటి మేడంకి పని చేయమని?
మేడం చొరవ తీసుకున్నారు కాబట్టి ఈ వర్క్ ఇప్పుడు వరకు చేయగలుగుతున్నారు ఆఫీసర్స్. అదే పొలిటీషియన్స్ అయితే విలేజ్లో చేయనివ్వలేదు కాబట్టి వీళ్ళు న్యాయం చేశారు కాబట్టి వచ్చాం సార్.
ఈ ఎందుకు తీసావు అంటున్నా నేను.
అంటే మా పొలిటీషియన్స్కి విలేజ్లో ఉన్న వాళ్ళకి డబ్బులు ఇస్తేనే వాళ్ళు న్యాయం చేస్తారనమాట విలేజ్లో.
స్టడ్స్ ఎందుకు తీసావు అంటున్నావు? డబ్బులు ఇస్తేనే
వాళ్ళు ఏంటి డబ్బులు ఇచ్చే వాళ్ళకి ఉన్న వాళ్ళకి న్యాయం చేస్తారు, లేని వాళ్ళకి న్యాయం చేయరు వాళ్ళు.
అందుకని తీసి ఇచ్చావా?
కాంప్రమైజ్ అవ్వాలి, లేకపోతే మిమ్మల్ని ఏదో ఒకటి చేసి తిప్పించడం ఇలా. దానికి ఎలాంటి హక్కు లేకపోయినా ఇంటికి పంచాయతీ పంపు వేయించేశారు. అది మా వార్డు నెంబర్ అయ్యప్ప, ఎరపోతే అయ్యప్ప వాళ్ళకు కూడా తెలుసు. వాళ్ళును కాట్రగడ్డ కేశవ వీళ్ళందరూ కల్పించి మా తాతని ఇబ్బంది పెట్టాలి, మా ఫాదర్ లేరు కదా, వాళ్ళు చెప్పినట్టు వినాలి, వాళ్ళకి కరప్షన్ డబ్బులు ఇచ్చేంత స్తోమత కూడా మాకు లేదనమాట. సో డబ్బులు ఇచ్చే వాళ్ళకి న్యాయం చేస్తారు వాళ్ళు.
ఇప్పుడు అందుకనే నువ్వు స్టడ్స్ తీసి అక్కడ పెట్టావా?
కాదమ్మా, ఎందుకు ఇచ్చావు అక్కడికి? ఒక మాట చెప్పు. ఇది కాదు, ఇప్పుడు దిద్దులు ఎందుకు ఇచ్చావు?
నువ్వు దిద్దులు ఎందుకు అక్కడ ఇచ్చావు?
ఎందుకంటే వాళ్ళు ఏంటి వీళ్ళు ఆఫీసర్స్ ఇక్కడ నుంచి ఎండోర్స్మెంట్ ఇచ్చి పంపించమంటే పొలిటీషియన్స్ అక్కడ గ్రౌండ్ లెవెల్ ఆఫీసర్స్ ఎండోర్స్మెంట్ తప్పు రాపిచ్చి పంపిస్తున్నారు. సో అక్కడ ఉన్న గ్రౌండ్ లెవెల్ ఆఫీసర్స్కి మేము డబ్బులు ఇవ్వలేము.
ఇస్తారంటే తీసుకుని పని చేయాలంట. మళ్ళీ ఆవిడ ఏమనుకుంటున్నారు అసలు? మీరు ఎండార్స్మెంట్ ఎందుకు ఇవ్వరు? ఎండార్స్మెంట్ ఇవ్వాలి. ప్రాపర్ ఎండార్స్మెంట్ ఇవ్వకుండా ఆవిడ వచ్చి క్వశ్చన్ చేస్తుంటారా? ఎన్నిసార్లు వచ్చింది అమ్మాయి?
కాదు, మిగతా వాళ్ళకి ఇచ్చి అమ్మాయికి ఇవ్వడానికి ఏంటి మీకు బాధ?
చాలా క్లియర్ గా చెప్తున్నారు కదా, ఇది ప్రాబ్లం ఉంది, ప్రాబ్లం ఉంది అని.
కమ్మలు తీసి పెట్టింది, లంచం ఇస్తుంది.
నేనే 2-3 సార్లు మాట్లాడాను ఇదే విషయంలో.
కమ్మలు తీసి దిద్దులు
నా ఆఫీస్కి వచ్చారు, నేను పర్సనల్ గా ఫోన్ చేసి చెప్పాను.
మీకు ఎవరన్నా అట్లా చెయ్యొద్దని చెప్పారా? ఏమన్నా పార్టీ పరంగా ఏమైనా ఉన్నాయా? ఏం లేదు.
మేడం గారు చెప్తాను మేడం,
మేడం గారితో మాట్లాడండి.
నేను ఇప్పుడు చెప్తాను.
దిద్దులు దిద్దులు తీసి
ఎందుకు తిప్పుతారు అన్నిసార్లు?
ఎండార్స్మెంట్ ఇప్పించండి.
పెట్టింది, నా పని చేయండి నేను.
ఈ రోజు అమ్మాయికి ఎండార్స్మెంట్ ఇప్పించి పంపించండి.
అది
అలాగే.
ఆ వర్క్ చేయడానికి చూడండి, మాక్సిమం ఏదో ఒకటి ఇచ్చి పంపించేయడం కాదు.
అలా చేయకూడదమ్మా. మీ ప్రాబ్లం నాకు తెలుసు, నా దగ్గరకు వచ్చారు, నేను మాట్లాడాను, నేను ఫోన్ చేసి చెప్పాను, పల్లి స్పందనకు వచ్చారు, మళ్ళీ చెప్పాను, కూడా చెప్పాను.
మీ మీద నమ్మకంతో మీరే చెప్పారు.
ఇలా చేయకూడదు కదా, కదా, అలా చేయకూడదు.
వాళ్ళకి ఏంటంటే గ్రౌండ్స్ లో జరిగేది అదే మేడం, ఎవరు ఇస్తే కనుక వాళ్ళకే వర్క్ జరుగుతుంది అక్కడ.
కాకుండా లేదంటే మీరు వచ్చి సర్వే చేయడం కానీ అలా ఏం లేదమ్మా, మీరు అలా అనుకోకండి. ఎండోర్స్మెంట్ ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు ఇచ్చేసేయండి, ఇచ్చి పంపించండి.
ఎన్నిసార్లు తిరగాలి మేడం? మేము ఆఫ్టర్ 3 దాకా కూడా ఉన్నాం ఇక్కడ. ఏంటిది?
ఆవిడేంటో కమ్మలు తీసిస్తుంది ఈవిడ. ఆవిడ ఇస్తారంటే తీసుకుని పని చేయాలంట. మరి ఆవిడ ఏమనుకుంటున్నారు అసలు? మీరు ఎండార్స్మెంట్ ఎందుకు ఇవ్వరు? ప్రాపర్ ఎండార్స్మెంట్ ఇవ్వకుండా ఆవిడ వచ్చి క్వశ్చన్ చేస్తుంటారా? ఎన్నిసార్లు వచ్చింది అమ్మాయి? ఇచ్చి అమ్మాయికి ఇవ్వడానికి ఏంటి మీకు బాధ? చాలా క్లియర్గా చెప్తున్నారు కదా.
కమ్మలు తీసి పెట్టింది, మంత్రం వేస్తుంది. కమ్మలు తీసి దిద్దులు.
నా ఆఫీస్కి వచ్చారు, ఎవరన్నా అడ్డుగా చెయ్యొద్దని చెప్పారా ఏమన్నా? పార్టీ పరంగా ఏమైనా ఉన్నాయా? ఏం లేదు.
దిద్దులు తీసి పెట్టింది ఇక్కడ.
మేడం గారితో మాట్లాడారు సార్.
దిద్దులు తీసి పెట్టింది. నా పని చేయండి.
ఈ రోజు అమ్మాయికి ఎండార్స్మెంట్
అది.
ఆ వర్క్ చేయడానికి చూడండి మాక్సిమం.
అలా చేయకూడదమ్మా.
ఏదో ఒకటి పంపించేయడం కాదు.
మీ ప్రాబ్లం నాకు తెలుసు. నా దగ్గరకు వచ్చారు, నేను మాట్లాడాను, నేను ఫోన్ చేసి చెప్పాను. మళ్ళీ స్పందనకు వచ్చారు, మళ్ళీ చెప్పాను, ఇప్పుడు కూడా చెప్పాను.
మీ మీద నమ్మకం
ఇలా చేయకూడదు కదా, అలా చేయకూడదు.
మీరు చెప్పారు. వాళ్ళకి ఏంటంటే మేము గ్రౌండ్స్ లో జరిగేది అదే మేడం. ఎవరు ఇస్తే కనుక వాళ్ళతో వర్క్ జరిగింది అక్కడ.
అలా ఏం లేదమ్మా, మీరు అలా అనుకోకండి. మీ ఎండార్స్మెంట్ ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు ఇచ్చేసేయండి, ఇచ్చి పంపించండి.
ఆమె.
ఖచ్చితంగా న్యాయం ఉంది.
Audio Jungle.